ఈ ఎజ్రా ఎంతో దుఃఖంతో కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. ఈ ఎవరు ఎజ్రా అంటే, ఈ ఎజ్రా ఏడవ అధ్యాయంలో ఉంది ఆయన గురించి. ఐదవ వచనం ఆరో వచనం చదువుదామా? ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రవీణత గల శాస్త్రి మరియు అతని దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. కాబట్టి ఈ యొక్క ఈ ఎజ్రా అనే వ్యక్తి ఈయన మోషే ధర్మశాస్త్రాన్ని ఎరిగినవాడు. కాబట్టి మరి ప్రవీణత గల శాస్త్రి, ఆయన దేవుడైన యెహోవా హస్తం అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించెను. కాబట్టి ఎజ్రా ఎంతో దైవభక్తి కలిగిన వ్యక్తి. అతడు ఏ ప్రార్థన చేసినా దేవుడు వినేవాడు. ధర్మశాస్త్రం అంతా కూడా కంఠోపాఠం నేర్చుకున్నవాడు. అతను అనేకులకు ధర్మశాస్త్రాన్ని బోధించేవాడు, మంచి భక్తిపరుడు. బబులోను దేశంలో ఆయన ఉన్నాడు. ఆ సమయంలో దేవుడు పారసీక దేశపు రాజైన మరి కోరేషును లేపి, ఆ కోరేషు ద్వారా యూదులు చెరలో ఉన్న యూదులను, ఆయన బబులోనులో ఉన్న చెరలో ఉన్న యూదులను, పారసీక దేశంలో ఉన్న యూదులందరినీ కూడా మరి వారిని దేవుడు కొరస కోరేషు రాజు వారి దేశం పంపించాడు. వారు అన్య దేశంలో ఉన్నారు, వారు చెదిరి ఉన్నారు. అలాంటి వారికి దేవుడు ఆకాశమందున్న దేవుడైన మన దేవుడు కోరేషుకు అక్కడ ఆ మాటలు మనకు ఉన్నాయి. ఈ కోరేషుకు దేవుడు ఆయనకు ప్రేరేపణ ఇచ్చినట్లుగా దేవుని వాక్యంలో ఉంది. ఇక్కడున్న మాటలు కోరేషుకు దేవుడు ఆ సంగతులు బయలుపరుస్తాడనే వాక్యంలో ఉంది. కాబట్టి కోరేషు ఏం చేస్తాడంటే, దేవుడు కోరేషు అన్ని దేశ అన్య రాజే, పారసీక దేశం రాజే. ఆయన అంటున్నాడు, ప్రపంచంలో ఉన్న యూదులందరూ కూడా, ముఖ్యంగా బబులోను చెరలో పారసీక దేశంలో ఉన్న చెరలో ఉన్న వారందరూ కూడా మీ సొంత దేశానికి వెళ్ళండి. మీ సొంత దేశం అంటే యూదా దేశానికి వెళ్ళండి, యెరూషలేముకు వెళ్ళండి, అక్కడ దేవుని మందిరాన్ని కట్టుకోండి అని దేవుడు నాకు చెప్తున్నాడు. మిమ్మల్ని అందరినీ ఆ దేశానికి పంపివని నాకు చెప్తున్నాడు కనుక మీరందరూ మీ మీ దేశాలకు వెళ్ళిపోండి అని చెప్పి ఈ యొక్క కోరేషు రాజు మరి ఇజ్రాయెల్ యూదులందరినీ కూడా ఆయన ఇజ్రాయెల్ దేశానికి పంపిస్తాడు. అందులో కొందరిలో మొదటి విడతగా యాభై వేల మంది యూదులు యెరూషలేములోకి వస్తారు. తర్వాత వారికి గృహాలు ఉండవు, వారికి మందిరం ఉండదు, వారికి నిలవ నీడలేదు. అలాంటి పరిస్థితిలో దేవుడు వారికి కరుణ చూపించాడు. వారికి గృహాలు కట్టుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. రెండో విడతలో కూడా వారు చాలామంది వచ్చారు. కాబట్టి ఇప్పుడు మొదటి విడతలో వచ్చిన ఈ ఎజ్రా ఆ బబులోను నుంచి ఆయన వచ్చినట్లుగా దేవుని వాక్యంలో ఉంది. ఈ బబులోన్లో చెరలో ఉన్న ఈయన ఈ ఎజ్రా మరి బయటకు వచ్చాడు. దేవుని దేవుని యందు భయభక్తులు ఉన్న యూదులతో కలిసి ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడు. అలాంటి సందర్భంలో తొమ్మిదవ అధ్యాయంలో ఏం జరిగిందంటే, దేవుడు వారికి చేసిన మేలులు వారు మర్చిపోయారు. యూదులు యూదులు మరి వారు పాపం చేయటం వల్ల, వారు అపరాధం చేయటం వల్ల దేవుడు వారిని శిక్షించాడు, దేవుడు వారిని చెదరగొట్టాడు. మరి పారసీక దేశంలోకి, అదేవిధంగా బబులోనులోకి వారిని చెరగొట్టాడు. అయితే దేవుడు మరలా కరుణ కలిగి నలభై డెబ్బై సంవత్సరాల తర్వాత వారిని తిరిగి యూదాలోకి వారిని నడిపించాడు. అయినప్పటికీ సరే ప్రజలు వారి పాపాన్ని విడిచిపెట్టలేకపోయారు. తిరిగి ప్రాచీన స్థితిలోనే వారు కొనసాగుతున్నారు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము దేవుడు మనలో ఒక పాపం బట్టి శిక్షించినప్పుడు మనం ఏం చేయాలంటే మన పాపాలు ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి, సరిదిద్దుకోవాలి. అప్పుడు దేవుడు మనల్ని క్షమిస్తాడు. దేవుడు మనల్ని క్షమించి సరిదిద్దిన తర్వాత తిరిగి మనం పాపంలో కొనసాగకూడదనే సంగతి ఇక్కడ జ్ఞాపకం చేస్తుంది. రాత్రి వేళ క్లుప్తంగా ఈ యొక్క ఎజ్రా ప్రార్థన గురించి మూడు నాలుగు విషయాలు మనం చూద్దాం. మొట్టమొదటిగా చూడండి, ఆయన ఎజ్రా మొట్టమొదటిగా చేసే ప్రార్థన ఏమిటంటే, మేము ప్రార్థన మేము పాపము చేస్తున్నామని చెప్తున్నాడు. We have sinned అని తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం చదువుతాను. సాయంత్రపు అర్పణ వేళను శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పై దుప్పటిని చింపుకుని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి. ఎంత దుఃఖము, ఎంత కన్నీరు, ఎంత ఏడ్చాడు. ఆయనకు ఎందుకు ఇంత ఏడ్చాడు, ఇంత భయప బాధపడడం గల కారణం ఏంటంటే, యూదులైన వారు తిరిగి మరలా పాపం చేశారు అని చెప్పి ఈ యొక్క ఎజ్రా ఎంతగానో దుఃఖపడ్డాడు, తన వస్త్రాలు చింపుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఈ తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనంలో రాయబడింది, సాయంత్రపు అర్పణ వేళను శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పై దుప్పటిని చింపుకుని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి, నా దేవా నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుకొనుటకు సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చున్నవి, మా అపరాధం ఆకాశమంతా ఎత్తుగా పెరిగి ఉన్నది. ఇటువంటి ప్రార్థన ఎంత దుఃఖముతో, ఎంత కన్నీరుతో, ఎంత బాధతో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా తండ్రి, నా యొక్క తలను నీ వైపు ఎత్తటానికి, తలెత్తడానికి కూడా నాకు ఓపిక లేదు. చూడండి, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఆయన చేసిన ప్రార్థన. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం.
అయితే
పదమూడవ వచనం చదువు, పదమూడు చదువు.
అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము పట్టుకొనుచు, దేవా, నేను పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
కాబట్టి సుంకరి తను చేసిన పాపాలు, తన దోషాలు జ్ఞాపకం వచ్చాయి. తను సిగ్గుపడ్డాడు, అవమానపడ్డాడు, దేవుని వైపు ముఖాన్ని ఎత్తలేకపోయాడు. కొన్నిసార్లు మనం కూడా ఏదైనా తప్పు చేస్తే మనం తల ఎత్తుకోలేము. అలాగే ఈ యొక్క సుంకరి తను చేసిన పాపాలు బట్టి తల ఎత్తుకోలేని స్థితిలో ఉన్నాడు. అలాగే ఇతను కూడా, ఈ ఎజ్రా కూడా సిగ్గుపడుతున్నాడు. ఇట్లుగా దేవుని వాక్యంలో ఉంది. నా దేవా, ఐదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, నా దేవా నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుకొనుటకు సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చినవి, మా అపరాధములు ఆకాశమంతగా. మన దోషాల గురించి, మన పాపాల గురించి మనం ఒప్పుకోవాలి. అంత మాత్రమే కాదు, ఈ యొక్క ఎజ్రా ఇంకొక ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ఆ మాటలు అదే వచనంలో ఉంది. మా పితరులు అనే మాట, మా పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధులము. మా దోషమును బట్టి మేమును మా రాజులను మా యాజకులను అన్యదేశముల రాజుల వశమునకును ఖడ్గము ఖడ్గమునకును చెరకును దోపుడును నేటి దినమునట్లుగా అప్పగింపబడుట చేత మిగుల సిగ్గునొందిన వారమైతిమి. ప్రభువా, మా దోషాల చేత, మా పాపాల చేత మేము అప్పగించబడ్డాం, అవమానపరచబడ్డాం, చెదరగొట్టబడ్డాం, ఖడ్గానికి అప్పగించబడ్డాం అని తన పాపాల విషయం పశ్చాత్తాపడుతున్నాడు. దేవుని బిడ్డలైన మనం కూడా మన పాపాలు, మన దగ్గర ఉన్న సమస్య ఏమిటంటే కార్యక్రమాలు చేయటం అది కాదు. మన మందిరానికి వచ్చేది ఏదో యాక్టివిటీ చేయటం, కూడికలు పెట్టడం, వాళ్ళని మార్చడం, వీళ్ళని మార్చడం, ఇది కాదు మనం ఆలోచించాల్సింది. మనం ఆలోచించాల్సింది ఏమిటంటే వ్యక్తిగతంగా మనం చేసిన తప్పులు, దేవుని ఎదుట మనం సరిగ్గా ఉన్నామా, యథార్థంగా ఉన్నామా, లేదా నాలో ఏదైనా దోషం కనపడుతుందా, నా హృదయంలో కానీ, నా అంతరంగంలో కానీ, నా మనసులో కానీ, నా ఆలోచనలో కానీ, నాకు చేతుల్లో చేతల్లో కానీ ఏదైనా పాపం ఉందా, సరిదిద్దుకోవడం. ఎప్పటికప్పుడు మనం దాన్ని సరిదిద్దుకోవాలి. మనం ఏం చేస్తున్నామంటే ఏదైతే చేయాలో, సరిదిద్దుకోవాలో, పాపాలు ఒప్పుకోవాలో దాన్ని విడిచిపెట్టి కార్యక్రమాల గురించి, యాక్టివిటీస్ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి చెప్పుకుంటాం. సంఘం అభివృద్ధిలోకి రావాలంటే మనం పశ్చాత్తాపడాలి, వ్యక్తిగతంగా పశ్చాత్తాపడాలి, సంఘంగా పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపం రానంత వరకు కూడా వ్యక్తిగతంగా కానీ, కుటుంబంగా కానీ, సంఘం కానీ వృద్ధిలోకి రాదు. కాబట్టి ఈ వ్యక్తి ఎజ్రా మరి తను తన పితరులు చేసిన పాపాలను కూడా ఒప్పుకుంటున్నాడు. చూడండి, సంఘంలో ఒక వ్యక్తి చేసిన పాపం, ఆ శిక్ష సంఘం అంతటి మీదకి వస్తుందన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మా పితరుల పాపం, మా పాపం వల్ల మేము శిక్ష పొందాము అని దేవుని వాక్యంలో ఉంది. చూడండి, యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం పదకొండవ వచనం.
యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం.
ఇశ్రాయేలీయులు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు.
పాపం చేసి ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఎవరు పాపం చేశారు? వాస్తవానికి ఇశ్రాయేలు పాపం చేశారు, ఆకాను పాపం చేశారు? ఎవరు పాపం చేశారు? ఆకాను పాపం చేశారు, శపితమైన దాన్ని దొంగిలించాడు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే ఆకాను పాపం చేశారు అనట్లేదు, ఏమంటున్నాడు? ఇశ్రాయేలు పాపం చేశారని చెప్తున్నాడు. కాబట్టి ఒక వ్యక్తి సంఘంలో ఒక వ్యక్తి చేసిన పాపం సంఘం అంతటి మీదకి దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి సంఘంలో ఎవరికి వారు వ్యక్తిగతంగా పవిత్రంగా పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. సంఘంలో ఎవరైనా ఏదైనా నష్టం చేస్తే దేవుడు ఆ శిక్షను అందరి మీదకి తీసుకుని వస్తాడు. ఈ సత్యాన్ని మనం నమ్మాలి. మొదటి కొరింథీ ఐదవ అధ్యాయంలో కూడా ఆ మాటలు రాయబడ్డాయి. చూడండి, మొదటి కొరింథీ ఐదవ అధ్యాయం ఆరో వచనం. మొదటి
మీరు అతిశయపడుట మంచిది కాదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులి పులియజేయునని మీరు ఎరుగరా?
కాబట్టి పాత ములిసి పులిసినటువంటి ఏదైనా సరే మన జీవితంలో ఉంటే దాన్ని తొలగించుకోవాలి. మన జీవితంలో మనం దేవుడు మన జీవితంలో పాపాలన్నీ కూడా చూపిస్తాడు. వాక్యం చదివినప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు ఎప్పటికప్పుడు మనకు మనకు మనం కఠినం చేసుకుంటే తప్ప నాలో ఏ తప్పిదము లేదని మనకు మనం ఏం చేస్తున్నామంటే మన హృదయాన్ని కఠినం చేస్తున్నాం. దేవుడు చెప్పే విషయాలని పరిశుద్ధాత్ముడు మనకు చెప్తున్నప్పుడు ఆయన మాట వినకుండా ఆ ఏమి కాదులే, పర్వాలేదులే, బాగున్నానులే, ఎవరు బాగున్నారులే అనుకుంటూ సమస్యను పక్కదారి పట్టించడం. సమస్య అనేది మన మూలమైన మన సంఘాన్ని కానీ, మన జీవితాన్ని కానీ, మన కుటుంబాన్ని కానీ సమస్య ఏమిటి అంటే మూలమైనది ఏమిటంటే పాపం. దాన్ని సరి చేసుకోకుండా పై పైన వాటిని సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తే సంఘం వృద్ధిలోకి రాదు, కుటుంబం వృద్ధిలోకి రాదు, వ్యక్తిగతంగా మనం ఆశీర్వాదం పొందాం. దేవుని బిడ్డలమైన మనం ఎవరికి వారంగా ఇంత గొప్ప పరిశుద్ధుడు, ఇంత గొప్ప వ్యక్తి, ధర్మశాస్త్రోపదేశకుడు, మరి అంత భక్తిపరుడైన ఎజ్రానే అంత కన్నీళ్లు విడిచి దుఃఖముతో ఆయన ప్రార్థన చేస్తున్నాడు కదా. మనం ఎంత తగ్గించుకోవాలి, ఎంత మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి కొన్నిసార్లు మనం బయటకు ఏ క్రియలు చేయకపోవచ్చు, కానీ హృదయంలో తలంపులు, హృదయంలో ద్వేషము, అసూయ, లేకపోతే స్వనీతి, గర్వము, వీటిని విడిచిపెట్టాలి. లేకపోతే పది ఆజ్ఞలు చెప్పిన పాపాలు ఏదైనా సరే మనలో ఉంటే వాటిని విడిచిపెట్టాలని అవసరం ఉంది. అప్పుడు దేవుడు సంఘాన్ని, లేకపోతే కుటుంబాన్ని, లేకపోతే వ్యక్తిగతంగా దేవుడు సరిదిద్దుతాడు. రెండవ దిన వృత్తాంతములు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. రెండవ దిన వృత్తాంతములు ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
నా పేరు పెట్టబడిన నా జనులు తమ తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవుడు ఆయన మూడు పనులు చేస్తున్నాడు ఇక్కడ. ఆయన పాపాన్ని క్షమిస్తాడట, తర్వాత వారి దేశాన్ని స్వస్థపరుస్తాడు. అయితే దానికి చేయవలసింది ఏమిటంటే ఆ పైన చెప్పబడిన మాటలు, తమ తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచి ఇన్ని చేస్తే ఆకాశమందు దేవుడు మన ప్రార్థన వింటాడు. దేవుని బిడ్డలమైన మనం ఈ రాత్రి వేళలో ఎజ్రా చేసిన ప్రార్థన మన ప్రార్థనగా మారునుగాక. చూడండి, ఎజ్రా గ్రంథం పదవ అధ్యాయం మొదటి వచనం. ఎజ్రా గ్రంథం పదవ అధ్యాయం మొదటి వచనం. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకుని ప్రార్థన చేసెను. మరి వాస్తవానికి ఎజ్రా పాపం చేయకపోవచ్చు, కానీ తన ప్రజలైన వారు పాపం చేశారు. సరే, మీరు అడగచ్చు, ఏం పాపం చేశారు వాళ్ళు, ఏం పాపం చేశారో అది చెప్తా చెప్తాము. తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. ఈ సంగతులు సమాప్తమైన తర్వాత పెద్దలు నా యొద్దకు వచ్చి ఇశ్రాయేలును, యాజకులను, లేవీలను, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, ఐగుప్తీయులు, అమోరీయులు అను దేశపు జనములలో నుండి తమ్మును తాము వేరుపరుచుకొనక వారు చేయు అసహ్యమైన కార్యములను తామే చేయొచ్చు. అది ప్రత్యేకమైన జీవితం లేదు. చుట్టుపక్కల దేశస్తులు ఏదైతే చేస్తున్నారో ఆ అసహ్య కార్యాలు ఇశ్రాయేలు ప్రజలు, దేవుని ప్రజలైన యూదులు కూడా అలాంటి పనులే చేస్తున్నారు. కాబట్టి ప్రత్యేకమైన జీవితం లేకపోవడం అనేది ఎంత ప్రమాదం. చాలాసార్లు లోకస్తులతో మనకు ఏమీ ఉండదు. వాళ్ళు చేసినట్లే మనం చేస్తాం, వాళ్ళు మాట్లాడినట్టే మనం మాట్లాడతాం, వాళ్ళు ప్రవర్తించినట్లే మనం ప్రవర్తిస్తాం, వాళ్ళు చేసిన నడవడికే మనం చేస్తాం. ఎవరు క్రైస్తవులో ఎవరు అన్యులో గుర్తించలేని స్థితిలో ఉన్నాం. ఇవాళ సంఘము పూర్తిగా లోకంలో కలిసిపోయే పరిస్థితులు ఉన్నాయి. సంఘము రాజీ పడిపోతుంది. ప్రత్యేకమైన జీవితం, మీరు ప్రత్యేకమైన వ్యక్తులుగా అని చెప్పుకునే స్థితి లేని దుస్థితిలో ఉన్నాం. కాబట్టి వాళ్ళు వచ్చి మరి చెప్తున్నారు, ఎవరికి? ఎజ్రాకు, అయ్యా మరి ఇతరుల వలె, కనానీయుల వలె, పెరిజ్జీయుల వలె, అమోరీయుల వలె మరి వీరు కూడా, మేము కూడా వారితో వారు చేసిన అసహ్య కార్యాలు మేము చేస్తున్నామని చెప్పేసరికి ఈయన గుండె పగిలిపోయింది. మరి ఆయన ఏడ్చి తన వస్త్రాలు చింపుకొని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. దేవుని బిడ్డలమైన మనం ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన మాటల్లో ప్రత్యేకత, మన చూపుల్లో ప్రత్యేకత, మన ఆలోచనలో ప్రత్యేకత, మన నడవడికలో ప్రత్యేకత. అది లేకపోతే క్రైస్తవ జీవితానికి అర్థం లేదు కదా. ప్రత్యేకంగా దేవుడు మనల్ని ఉంచాడు. చూడండి ఆ మాటలు రెండవ కొరింథీ ఆరవ అధ్యాయం రెండవ కొరింథీ ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు.
చెప్తున్నాను.
ప్రత్యేకంగా ఉండుడి, సపరేటెడ్ లైఫ్, ప్రత్యేకమైన జీవితాన్ని చూపించాలి. చూడండి, ఏడవ అధ్యాయం మొదటి వచనం, రెండవ కొరింథీ ఏడు ఒకటి. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషం నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందాం, మనల్ని పవిత్రులుగా చేసుకుందాం, మళ్ళా ప్రత్యేకపరచుకుందాం.
చేసుకున్నాను.
అయితే యూదులు ఇంత శిక్ష వారికి వచ్చిన తర్వాత కూడా వారు డెబ్బై సంవత్సరాల్లో చెదరగొట్టబడ్డారు. అంతకుముందు అష్షూరు రాజు చెదరగొట్టబడ్డారు, ఆ తర్వాత బబులోను, ఆ తర్వాత అష్షూరు రాజు. ఇంత చేసిన తర్వాత తిరిగి దేవుడు ఏదో కరుణించి మరి పారసీక దేశ రాజైన కోరేషును లేపి దేవుని ప్రజలను తిరిగి యూదాకు యెరూషలేముకు పంపిస్తే తిరిగి వారు చేసింది ఏంటి? వారు ఇతరుల వలె, ఇతర దేశస్తుల వలె అసహ్య కార్యాలు చేశారు. ఎంత విచారం! మనం పాపంలో ఉన్నప్పుడు, ఉగ్రత కింద ఉన్నప్పుడు, అన్యులుగా ఉన్నప్పుడు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపించి కలవర శిలువ శిలువలో ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి మనల్ని క్షమిస్తే, మనల్ని రక్షిస్తే, తిరిగి మనం మరలా పాపంలో పడిపోతే ఇంకా దానికి అర్థం ఏమిటి? దేవుని బిడ్డలమైన మనం క్రీస్తు రక్తంలో కడగబడిన వారం, మనం మనం ప్రత్యేకమైన వారం. కాబట్టి ప్రత్యేకమైన జీవితం జీవించాలి. అయితే వీరు ప్రత్యేకమైన జీవితం జీవించకుండా తిరిగి అసహ్యమైన కార్యాలు చేశారు. అది మొదటిది. ఇక రెండవది వాళ్ళు ఏం చేశారు? ఎజ్రా గ్రంథం తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం, వారి కుమార్తెలు పెళ్లి చేసుకొనొచ్చు, తమ కుమారులను కుమారులకు తీసుకొనొచ్చు, పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలుసుకున్న వారై ఈ అపరాధము చేసిన వారిలో పెద్దలను అధికారులను నిజముగా ముఖ్యులై ఉండిరని చెప్పింది. వీళ్ళలో మామూలు వ్యక్తులు కాదు. ఈ పాపం చేసింది వాళ్ళ పిల్లల్ని వీళ్ళకి, వీళ్ళ పిల్లల్ని వాళ్ళకి ఇచ్చిపుచ్చుకోవటం కదా. ఇందాక మనం చదివాం కదా ప్రత్యేకమైన జీవితం గురించి. రెండవ కొరింథీ ఆరవ అధ్యాయం మనం చదివిన మాటలు పద్నాలుగవ వచనం, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధం, అవిశ్వాసతో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక?
చూసారా ఎన్ని చక్కని మాటలు. క్రైస్తవులైన మనం అన్యులైన వారిని పెళ్లి చేసుకోకూడదు. విశ్వాసైన వాడు విశ్వాసమే పెళ్లి చేసుకోవాలి. లోకంతో రాజీ పడకూడదు. మనం వెలుగు సంబంధులం, చీకటితో మనకు పని లేదు. మనం దేవుని బిడ్డలం, బెలియాలతో మనం క్రీస్తు వారం. బెలియాలంటే దయ్యం, సైతానికి సంబంధించిన వారం కాదు మనం. మనం నీతిమంతులం, దుర్నీతితో సాంగత్యం చేయం. ఇలాంటి ప్రత్యేకమైన జీవితం జీవించకుండా వీళ్ళను వాళ్ళకిచ్చి వాళ్ళని వీళ్ళకిచ్చి ఎంత పరిశుద్ధమైన ఉండాల్సిన ఈ ప్రజలు తమను తాము అపవిత్రపరుచుకున్నారు. ఈ సంగతులు ఎజ్రాకు తెలిసినప్పుడు మరి ఎజ్రా వెంటనే ఎజ్రా రెస్పాండ్ చూడండి, ఎజ్రా ఏ విధంగా ప్రతిస్పందించాడు. ఇప్పుడు మూడవ వచనం చదువుతాను. నేను ఈ సంగతి విని నా వస్త్రమును పైకప్పటిని చింపుకొని నా తల వెంట్రుకలు నా గడ్డపు వెంట్రుకలను పెరికి వేసుకుని విభ్రాంతిపడి కూర్చుంటిని. చెరపట్టబడిన వారి అపరాధములు చూచి ఇశ్రాయేలు దేవుని మాటకు భయపడిన వారందరూ నా యొద్దకు కూడి వచ్చి నేను విభ్రాంతిపడి సాయంత్రపు అర్పణ వేళ వరకు కూర్చుంటుని. సాయంత్రపు అర్పణ వేళను శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పైదుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి నా దేవా నా దేవా. చూసారా, పాపం అనే దాన్ని ఇంతగా మనం ద్వేషిస్తున్నామా? ఇప్పుడు ఒక వ్యక్తి పాపం చేస్తున్నప్పుడు ఈయన ఎంత స్పందించారు. యూదులైన వారు పరిశుద్ధంగా జీవించవలసిన వ్యక్తులు ఏదో దేవుడు కరుణించి బబులోను చెరలోంచి విడిపించి వారికి దేశాన్ని ఇచ్చి పట్టణాన్ని ఇచ్చి మందిరాన్ని కట్టించి ఇంత చేస్తే తిరిగి వారు పాపం చేస్తే ఆ మాట విని ఎజ్రా గుండె పగిలింది. మనం ఆ విధంగా బాధపడుతున్నామా? అలాంటి సెన్సిటివిటీ మనకుందా? లేకపోతే పాపం చేసిన వారి గురించి సులభంగా తీసుకుంటున్నామా, ఈజీగా తీసుకుంటున్నామా పాపాన్ని? మనం పాపం చేసినా, మన సంఘంలో ఎవరైనా పాపం చేసినా ఈజీగా తీసుకుంటున్నామా? నేను పాపం చేస్తున్నావు, నేను పాపం చేస్తున్నావు, మనమంతా ఒకటే అనుకుంటున్నామా? లేకపోతే ఆ పాపాన్ని చూసి ఖండిస్తూ బాధపడుతున్నామా? అయ్యో నా నేను ఎలా పాపం చేస్తాను, ఇలాంటి పాపం నేను ఎలా చేస్తాను, నేను నేను రక్షించబడిన వాడిని, క్రీస్తు రక్తంలో కడగబడిన వాడిని, పరిశుద్ధుడిగా ఉండడానికి పిలువబడిన వాడిని, నేను పరలోకానికి వెళ్ళేవాడిని, జీవగ్రంథంలో నా పేరు లిఖించబడింది, ఇలాంటి నేను ఈ పాపాన్ని ఎలా చేస్తాను, ఫలానా వ్యక్తి ఈ పాపాన్ని ఎలా చేశాడని బాధపడుతున్నామా? అలా ఆ దినం వచ్చిన రోజే అలాంటి సంస్కరణ మనకు వ్యక్తిగతంగా సంఘంగా మనకు అవసరం. ఎజ్రా చేసిన ప్రార్థన ద్వారా ఇంకా వివరించాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి దేవుడి రాత్రి వేళలో దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. తర్వాత ఆయన అంటున్నాడు ఏంటంటే, మేము అయోగ్యులమైన దాసులము. చూడండి మాటలు, తొమ్మిదవ వచనం, నిజముగా మేము, తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, నిజముగా మేము దాసులమైతిమి, అయితే మా దేవుడైన నీవు మా దాస్యములో మమ్మల్ని విడవక పారసీక దేశపు రాజుల ఎదుట మాకు దయ కనపరిచి మేము తప్పరిల్లునట్లుగా మా దేవుని మందిరము నిలిపి దాని పాడైన స్థలములను తిరిగి బాగు చేయుటకును యూదాదేశమందును యెరూషలేము పట్టణమందును మాకు ఒక ఆశ్రయం ఇచ్చుటకు కృప చూపించితివి. దేవుని యొక్క కృపను గురించి ఆయన వర్ణిస్తున్నాడు. ఓ ప్రభువా, మేము చెరపట్టబడ్డ వారం మా పాపం చేత నువ్వు దయతలిచావు నాయన, తిరిగి రప్పించావు. మనం కూడా దేవుడు మనకు చేసిన కార్యాలు, ఆయన మనకు చేసిన త్యాగం గురించి మనం తలపోసుకోవాలి. యేసు దేవుడే మానవుడిగా ఈ లోకంకి వచ్చాడు, రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. పాపము లేనివాడు, పరిశుద్ధుడు, పాపుల కొరకు ఆయన చనిపోయాడు. నీ కొరకు నా కొరకు ఆయన చనిపోయాడు. ఆయన మరలా మనం పాపం చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఎంత దుఃఖపడతాడు. దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన వాళ్ళు అవుతాం, శత్రువులుగా మారిపోతాం, క్రీస్తును మరలా బాహటంగా సిలువ వేసిన వాళ్ళు అవుతాం. ఈ విషయాలు మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ విషయాలు మనం అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. చెప్తున్నాడు, దేవా నీవు మా ఎడల ఎంత కృప చూపించావు నాయన. దేవుడు మన ఎడల ఎంత కృప చూపించాడు, నిజంగా మనల్ని ఎంత ప్రేమించాడు. దేవుడే మన ఎడల ప్రేమ చూపించకపోతే, తన కుమారుడు యేసుక్రీస్తు వారిని పంపించకపోతే, మనకు బదులుగా ఆయన చనిపోకపోతే ఈరోజు మనం అందరం నరకానికి వెళ్ళేవాళ్ళం. ఆరని అగ్నిగుండంలో యుగ యుగాలు నిత్య నరకాగ్నిలోకి వెళ్ళాల్సిన మనల్ని దేవుడు కరుణించాడు కదా. ఆ సంగతి మనం ఎన్నడూ మర్చిపోకూడదు. దేవునికి యథార్థంగా నడుచుకోవడానికి మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. పది పన్నెండు వచనాలు. మా దేవా, ఇంత కృప పొందిన తర్వాత మేమేమి చెప్పగలము? నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలు మేము అనుసరింపకపోతిమి కదా. బా, ఇవి ఈ మాటలు ఇక్కడ కూర్చున్న మనందరికీ అప్లికబుల్. ఈనాటి సంఘాలన్నిటి కూడా ఈ మాట అన్వ అన్వయించబడుతుంది. చూడండి, ఆ మాటలు మళ్ళీ చదువుతాను. మా దేవా, ఇంత కృప పొందిన తర్వాత మేమేమి చెప్పగలము? నిజముగా ప్రవక్తలైన నీ దాసుల ద్వారా నీవిచ్చిన ఆజ్ఞలు మేము అనుసరింపకపోతుంది కదా. మనం ఎంత బాధపడాలి, ఎంత పశ్చాత్తాపడాలి. మన హృదయంలో విరిగి నలిగిన హృదయంతో ప్రభా నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో కడుగు ప్రభా అని ఒక్కొక్కరము కన్నీటితో దుఃఖంతో ఆయన సన్నిధిలోకి రావాల్సిన అవసరం ఉంది. అంత మాత్రమే కాదు, ఇప్పుడు చూద్దాం చివరికి చాలా విషయాలు పదిహేను వరకు ఉన్నాయి. అయితే ఇప్పుడు రిజల్ట్ ఏమైంది? ఇప్పుడు ఈ ప్రార్థన ఫలితం ఏం జరిగిందో మనం చూద్దాం. పదో అధ్యాయంలో రెండవ వచనం చదువుతాను. ఏలాము కుమారులలో ఒకడు యెహీయేలు కుమారుడైన యెకన్యా ఎజ్రాతో ఇట్లనెను, మేము దేశమందున్న అన్యజనులలోని స్త్రీలను పెళ్లి చేసుకుని మా దేవుని దృష్టికి పాపం చేస్తిమి. అయితే ఈ విషయంలో ఇశ్రాయేలు తమ నడవడి దిద్దుకొందురని నిరీక్షణ కద్దు. కాబట్టి ఈ పని ధర్మశాస్త్రానుసారముగా జరుగునట్లు ఏలిన వాడవైన నీ యోచనను బట్టి, దైవాజ్ఞకు భయపడి వారి యోచనను బట్టి ఈ భార్యలను వారికి పుట్టిన వారిని వెలివేయించదమని మన దేవునితో నిబంధన చేసుకునేదము. చూసారా, ఇప్పుడు వాళ్ళు తమ తాము సరి చేసుకుంటున్నారు, తాము చేసిన పాపాలకు వెల చెల్లిస్తున్నారు. దీన్ని జడ్జింగ్ అవర్ సెల్ఫ్స్. దేవుని వాక్యంలో ఉంది, మనం బల్ల తీసివేయకుండా బల్లలో చేయవేయకముందు మనల్ని మనమే తీర్పు తీర్పు తీర్చుకునేలా శిక్ష, అంటే మనల్ని మనమే తీర్పు తీర్చుకోవాలి, మనకు మనమే శిక్ష తీర్చుకోవాలి. అర్థమైందండి? అది ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే, ఎవరైతే అన్యులైన వారిని భార్యలు చేసుకున్నారో, ఆ భార్యలకు పిల్లలు కన్నారో, ఇప్పుడు దేవుని ఎదుట వాళ్ళు ఒప్పుకుంటున్నారు, ఈ అన్య భార్యలను వెళ్ళగొడతాం, వారికి పుట్టిన పిల్లల్ని వెళ్ళగొడతాం అని చెప్పి దేవునితో వారు నిబంధన చేసుకున్నారు. అంటే అర్థం ఏంటంటే, మా జీవితంలో ఉన్న పాపాన్ని మేము తీసివేస్తాం ప్రభా, పూర్తిగా తీసివేయాలి. అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరింపబడిన.
కనికరింపబడు.
కాబట్టి దేవుడు ఒక వ్యక్తిని లేపాడు. రెండవ వచనంలో ఆ వ్యక్తి ద్వారా దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడైనా సరే మీరు మీరు చేసిన తప్పిదాలు దేవుని యొద్ద ఒప్పుకొని, ఒప్పుకోవడం సరిపోదు, ఒప్పుకొని ఏడ్చి కన్నీరు గార్చి ఓ ప్రభా నా విషయం అది కాదు, దానికి తగిన వెల చెల్లించాలి. ఏంటి వెల అంటే, ఏ తప్పిదమైతే వారు చేశారు ఆ తప్పును సరి చేసుకోండి. అన్య భార్యలు చేసుకున్నారు కదా, వారిని వెళ్ళగొట్టండి, వారికి పుట్టిన పిల్లల్ని వెళ్ళగొట్టండి అని చెప్పి వారు ఒప్పుకున్నారు. దేవుడు వారిని క్షమించాడు, తిరిగి సమకూర్చాడు. ఈ రాత్రి వేళ దేవుడు కేవలం ఒప్పుకోవడమే కాదు, కానీ మరి ఒప్పుకొని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. అతిక్రమము దాచిపెట్టేవాడు వర్ధిల్లడు.
వర్ధిల్లడు.
వాటిని ఒప్పుకొని, బైబిల్లో అతిక్రమం దాచిపెట్టేవాడు వర్ధిల్లడు అని లేదు, వాటిని ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి.
విడిచిపెట్టువాడు కనికరింపబడు.
ఈయన జక్కయ్య మారు మనసు పొందిన తర్వాత అదేం చెప్పు, ప్రభా నేను ఎవరి వద్ద అన్యాయం ఏదైనా తీసుకున్నట్లయితే నాలుగంతలు మరలా చెల్లింతును. మారు మనసుకు తగిన ఫలం ఫలించదంటే ఇదే. మనం చేసిన తప్పిదాలకు వెల చెల్లించాలి. ఏ పాపం మనం చేసామో ఆ పాపాన్ని సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఇక పాపంతో ఎటువంటి స్నేహం లేదు. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? దేవుని వాక్యం చెబుతుంది. కనుక లోకంతో స్నేహం చేశాను ప్రభా, ఇక చేయను. ఇంతకుముందు నేను చెడ్డ పనులు చేశాను ప్రభా, చేయను. అసహ్య కార్యాలు చేసిన ప్రభా, వాటిని విడిచిపెడుతున్నాను, పాపాన్ని విడిచిపెడతాను, నిన్ను హత్తుకుంటానని తీర్మానం చేస్తే ఆకాశమందున దేవుడు, ఇందాక మనం చదివే రెండవ దినవృత్తాంతాలు ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనం చెప్పినట్లుగా ఆయన మన దేశాన్ని క్షమిస్తాడు, మనల్ని క్షమిస్తాడు, సరి చేస్తాడు. తిరిగి మనం సమకూర్చబడతాం. క్రీస్తు రాకడలో ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తబడతాం, లేకపోతే విడిచిపెట్టబడతాం, నిత్య నరకాగ్నికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి సత్యాన్ని గుర్తించి ఎవరికి వారంగా మన గురించి, మన కుటుంబాల గురించి, మన సంఘాన్ని గురించి పశ్చాత్తాపడి చేయబడిన పాపాలు, చేసిన పాపాలు యథార్థంగా దేవుని వాక్య వెలుగులో పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్నప్పుడు వాటిని విడిచిపెడదాం, తిరిగి ప్రభువులో కొనసాగుదాం. దేవుడి వాక్యం దీవించును.